ఏపీకి రెండు బుల్లెట్ ట్రైన్లు. అవును, ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం ఏపీకి రెండు బుల్లెట్ ట్రైన్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. Hyderabad Chennai corridor via C R D A alignment ప్రాథమిక ఆమోదం కూడా వచ్చేసింది. ఏపీలో ఎనిమిది, తెలంగాణలో ఆరు స్టేషన్లు అయితే ఉంటాయి. హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో కర్నూలు, అనంతపురం మీదుగా బుల్లెట్ ట్రైన్ అయితే వెళ్తుంది అనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఏపీ రాజధాని అమరావతి మీదుగా బుల్లెట్ రైలు దూసుకెళ్తాయి. ఈ రైలు పరుగులు పెట్టేందుకు వీలుగా హైదరాబాద్ చెన్నై మధ్య హై స్పీడ్ ఎలివేటెడ్ రైలు కారిడార్ నిర్మాణం చేపట్టనున్నారు. దీని ఎలివే ఇక్కడ అలైన్మెంట్ ప్రాథమిక ఆమోదం లభించింది. ఇది సిఆర్డీఏ మీదుగా వెళ్లనుంది. కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల మీదుగా కూడా బుల్లెట్ రైలు అయితే పరుగులు పెట్టేలా హైదరాబాద్ బెంగళూరు హై స్పీడ్ రైలు కారిడార్ని అయితే అలైన్మెంట్కు ప్రాథమిక ఆమోదం లభించింది. ఈ రెండింటి నిర్మాణంతో రెండు తెలుగు రాష్ట్రాలు ముఖ చిత్రాలకు సంబంధించి మారిపోనున్నాయి. మెట్రో నగరాల మధ్య బుల్లెట్ రైలు నడిపేందుకు కేంద్ర హైస్పీడ్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మిస్తూ ఉండగా ఇందులో ఏపీ మీదుగా హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లకు చోటు కల్పించింది. ఈ రెండు కారిడార్లను హైదరాబాద్ నుంచి శంషాబాద్ వరకు సో మొత్తంగా ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల కామాన్గా ఉండనుంది. అక్కడ నుంచి చెన్నై బెంగళూరు మధ్య వేరు వేరు కారిడార్ల కారిడార్లు అయితే ఉంటాయి. అయితే అమరావతి మీదుగా వెళ్ళేలా హైదరాబాద్ చెన్నై హైస్పీడ్ కారిడార్ అనేది మనకి అమరావతి మీదుగా వెళ్ళేందుకైతే అవకాశం అయితే ఉంది. ఇందులో తెలంగాణలో ఆరు, ఏపీలో ఎనిమిది, తమిళనాడులో ఒక స్టేషన్ నిర్మిస్తారు. ఇది హైదరాబాద్ పరిధిలోని Hyderabad Mumbai high speed rail corridor నుంచి అయితే మొదలయ్యి శంషాబాద్, నార్కట్పల్లి, సూర్యాపేట, ఖమ్మం మీదుగా వచ్చి సిఆర్డీఏ మీదుగా గుంటూరు వైపు వెళ్తుంది. అక్కడ నుంచి చీరాల వైపు వెళ్ళి విజయవాడ చెన్నై రైల్వే స్టేషన్కు సమాంతరంగా చెన్నై అయితే వెళ్తుందన్నమాట. తెలంగాణలో దాదాపు మూడు వందల అరవై మూడు కిలోమీటర్లు, ఏపీలో నాలుగు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు, తమిళనాడులోని దాదాపు అరవై కిలోమీటర్లు అయితే వెళ్తుంది. ఇది నేరుగా చెన్నై కాకుండా తిరుపతి మీదుగా వెళ్ళేలా అలైన్మెంట్లో మారిస్తే తిరుపతికి వెళ్ళే వారికి ప్రయోజనం చేకూరుస్తుందని చెప్పేసి చెప్తున్నారు. అయితే గూడూరు నుంచి తిరుపతి మీదుగా చెన్నై వెళ్ళేలా మారిస్తే కారిడార్ పొడవు మరో యాభై మూడు కిలోమీటర్లు పెరగనుంది. ఇప్పుడు నాయుడుపేట తడా కూడా కలగలమన్నమాట. అయితే ఈ ప్రాజెక్టులో రెండు పనుల వరుసలకు line, double track, loop loop లైన్లు, సైడ్ ఇక్కడ మనకి సైడింగ్స్ కలిపి మొత్తంగా పద్నాలుగు వందల కిలోమీటర్లు అయితే అవుతుంది. ఇక హైదరాబాద్ బెంగళూరు హైవేకి సమాంతరంగా మరొకటి అయితే వేయబోతున్నారన్నమాట. హైదరాబాద్ బెంగళూరు హైదరాబాద్ బెంగళూరు హై స్పీడ్ రైల్ కారిడార్కి సంబంధించి మొత్తంగా ఐదు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు అయితే ఉండబోతోంది. ఇది చాలా వరకు ప్రస్తుతం ఉన్న హైదరాబాద్ బెంగళూరు హైవేకి సమాంతరంగా ఉంటుంది. తెలంగాణలో నాలుగు స్టేషన్లు, ఏపీలో ఆరు స్టేషన్లు, కర్ణాటకలో మూడు స్టేషన్లు ఉంటాయి. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ సమీపంలో కియా పరిశ్రమ అనుబంధ పరిశ్రమ ఉండటంతో అక్కడ దుద్దేబండ వద్ద స్టేషన్ అయితే ఏర్పాటు చేయనున్నారు. ఇందులో తెలంగాణలో రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్లు, ఏపీలో రెండు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు, అరవై మూడు కిలోమీటర్లు ఉండబోతుంది అనమాట. డబుల్ లైన్, అదనంగా లూప్ లైన్స్, ఇక సైడింగ్లు కలిపి మొత్తంగా పదమూడు వందల చిల్లర కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక బుల్లెట్ రైలు చతుర్భుజి అనమాట, నాలుగు రకాలుగా ఉంటుంది.
ఇక్కడ హైదరాబాద్ హైదరాబాద్ చెన్నై కారిడార్లో ఏపీ ప్రతిపాదిత స్టేషన్లు అయితే మనకి ఇవ్వడం కూడా జరిగింది. అమరావతి, గుంటూరు, చీరాల, ఒంగోలు, కావలి, నాయుడు, నెల్లూరు, నాయుడుపేట, తడ అనమాట. ఇక బెంగళూరు హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఏపీలో ప్రతిపాదించిన స్టేషన్లు చూసుకుంటే కర్నూలు, డోన్, గుత్తి, అనంతపురం, దుద్దేబండ, హిందూపురం అనమాట. సో ఇది మనకి ప్రజెంట్ ఎట్టకేలకు ఏపీకి రెండు హై స్పీడ్ రైలు అంటే మెట్రో బుల్లెట్ ట్రైన్లు అయితే రాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.